గద్దరన్న.
జోహార్, జోహార్.
జోహార్ గద్దరన్న.
జోహార్, జోహార్.
మంచిర్యాల జిల్లాలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే ఈరోజు గద్దరన్నకి నివాళులు అర్పించడం జరిగినది. మరి ముందుగా చూసుకున్నట్టయితే ఏదైతే ఉందో తెలంగాణ ఉద్యమంలో శాంతి యాత్ర నుంచి మొదలుకుంటే తెలంగాణ ఆవిర్భవించిన నుంచి వెళ్ళి కూడా మన కళాకారులందరితో పాటు భూమి భుక్తి విముక్తి కోసం పోరాడినటువంటి వ్యక్తి, అదేవిధంగా నీళ్ల కోసం, ఉద్యోగాల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి గద్దరన్న. మరి ఈ సింగరేణి ప్రాంతంలో మా అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండి కళారూపంలో పాటల ద్వారా, మాటల ద్వారా మాకు ట్రైనింగ్ ఇచ్చి నడిపించినటువంటి ఈ గద్దరన్న గారు మా అందరికి కూడా దైవ సమానుభావులు. అంతేకాకుండా గద్దరన్న ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ఆ ఆశయాలను ముందుకు కొనసాగాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సారథి కళాకారులందరికీ, అదేవిధంగా మా చైర్మన్ వెన్నెలక్క గారికి కూడా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కళాభివందనాలతో నేను మీ Kopparthi Surender. Thank you.